అందరికీ నమస్కారం అండి. ఈరోజు వీడియోలో నేను మీకు అట్ల తద్ది నోము, ఉండ్రాళ్ళ తద్ది నోముని ఎలా చేసుకుంటారు, దీనికి కావాల్సినవి ఏంటి, ఏమేం చేస్తారు, ఏమేమి ఇస్తారు అనేది ఈ వీడియోలో నేను మీకు చూపించబోతున్నానండి. ఈ వాయనంని ఇంటి తీరు ఉంటేనే చేసుకోవాలా, లేకపోతే ఎవరైనా చేసుకోవచ్చా అనేది ఈ వీడియోలో చెప్తానండి. మనం వీడియోలోకి వెళ్ళే ముందు మన ఛానల్ని ఇంతవరకు ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. దీని ద్వారా నేను పెట్టే వీడియోస్ అన్నీ మీకు నోటిఫికేషన్లో వచ్చేస్తాయండి. ఈ అట్ల తద్ది ఉండ్రాళ్ళ తద్ది నోముకి మేము ఎలా ఎంజాయ్ చేసామన్నది కూడా ఈ వీడియోలో చూపిస్తానండి. కాబట్టి వీడియోని చివరి వరకు చూడండి, స్కిప్ చేయకుండా. ముందుగా ఉండ్రాళ్ళ తద్దికి అట్ల తద్దికి కానీ ఇలాగా దారాలు పోసుకుంటామండి. ఉండ్రాళ్ళ తద్దికి అయితే ఐదు పోగులు పోసుకుంటాము దారాల్ని. ఇదైతే నేను ఉండ్రాళ్ళ తద్దికి దారం పోస్తున్నానండి. ఇలా ఐదు పోగులు పోసిన తర్వాత ఐదు ముళ్ళు వేసుకోవాలండి. అదే అట్ల తద్దికైతే పదకొండు పోగులు పోసుకోవాలి, దానికి పదకొండు ముళ్ళు వేసుకోవాలి. దీనికి ఇలాగా నాలుగు ముళ్ళు వేసుకొని పక్కన పెట్టుకోవాలండి. ఒకటి పువ్వుతో ముడి వేయాలి. మీకు వీడియోలో చూపించడం కోసం దీనికి ఇక్కడ ఐదు ముళ్ళు వేసి చూపిస్తున్నానండి. మొత్తం మనకి పువ్వుతో కలిపి ఐదు ముళ్ళు అయితే రావాలండి. చూడండి, ఇలాగా మొత్తం ఐదు ముళ్ళు మామూలుగా వేసి చూపించాను పువ్వు పెట్టకుండా. ఇలాగే అట్ల వాయనంకి కూడా పదకొండు ముళ్ళు వేసుకోవాలి. ముందు పది ముళ్ళు వేసుకొని పక్కన పెట్టుకోవాలి. దీనికి పదకొండు పోగులు తీసుకోవాలండి, అంటే పదకొండు చుట్లు తీసుకోవాలి దారం అనేది. ఇలా పది ముళ్ళు వేసుకొని పక్కన పెట్టేసి ఒకటి పువ్వు పెట్టి ముడి వేసుకోవాలండి. ఫస్ట్ ఉండ్రాళ్ళ వాయనంకి దారాలు చూపిస్తానండి. ఇవి ఆరు వేసుకోవాలి. ఐదేమో ముత్తైదువులకి, ఒకటేమో గౌరీదేవికి. ఇలాగా గౌరీదేవికి ఇచ్చినది మనం కట్టుకోవాలి. ఇదేమో అట్ల వాయనంకి దారాలండి. ఇవేమో పన్నెండు తీసుకోవాలి. పదకొండేమో ముత్తైదువులకి ఇస్తామండి, ఒకటేమో మనం కట్టుకుంటాము గౌరీదేవికి పెట్టింది. ఇలా పోగులు పోసుకొని ముళ్ళు వేసుకున్న దారాలన్నిటికీ పసుపు రాయాలండి. ఎక్కడ తెల్ల దారం అనేది కనిపించకూడదు, మొత్తం పసుపు రాసేయాలి. ఇలా పసుపు రాసుకొని అన్ని దారాల్ని ఓ పక్కన పెట్టేసుకోవాలండి. ఉండ్రాళ్ళది అట్ల తద్దది రెండు ఇలా పసుపు రాసుకొని పక్కన పెట్టుకున్న తర్వాత ఇందాక చెప్పాను కదండి, నాలుగు ముళ్ళు వేసుకొని ఒకటి పువ్వుతో వేయాలని. చూడండి, పువ్వు పెట్టి ఇలా ఒక ముడి వేసుకోవాలండి. ఈ ముడితోటి ఉండ్రాళ్ళ తద్దుకి ఐదు ముళ్ళు అయిపోతాయండి. అలాగే ఇట్లాగే పువ్వు పెట్టి అట్ల తద్దుకి దారాలు కానీ వేసినట్లయితే పదకొండు ముళ్ళు అయిపోతాయి. ఇలా పువ్వు పెట్టిన దారాలన్నీ చూడండి, ఇవి అట్ల వాయనంకి దారాలండి. సేమ్ ఇంతే ఉండ్రాళ్ళ వాయనంకి ఆరు దారాలు వేసుకోవాలి. అట్ల వాయనంకి పన్నెండు దారాలు పోసుకొని ఇలాగా పూలు కట్టి పెట్టుకోవాలి. ఉండ్రాళ్ళ దానికి కూడా ఇంతే సేమ్ ఇంతే కట్టుకోవాలండి. కాకపోతే దానికి ఐదు ముళ్ళు వేస్తాము, దీనికి పదకొండు ముళ్ళు వేస్తాము. ఇలా పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఉండ్రాళ్ళ వాయనంకి అట్ల వాయనం రెండు ఒకటే రోజు తీర్చేసుకుంటారండి. ఇలాగా దీనికోసం వెండివి గజ్జెలు తెస్తారండి. ఐదు గజ్జెలు వెండివి, ఒక గజ్జె బంగారపు తెస్తారండి. ఈ గజ్జెలన్నిటినీ ఉండ్రాళ్ళ వాయనం ఇచ్చేటప్పుడు ఉండ్రాళ్ళ వాయనంలో పెట్టి ముత్తైదువులకి ఐదు వెండి గజ్జెలు ఇస్తారండి. బంగారపుదేమో మనం కట్టుకుంటామండి, దేవుడి దగ్గర పెట్టింది. గౌరీదేవికి మనం వాయనాలు పెట్టుకుంటాం కదా, ఆ వాయనంలో పెట్టిన గజ్జ మనం కట్టుకోవాలి. తర్వాత వచ్చిన ముత్తైదువులందరికీ తాంబూలం ఇస్తాం కదండి వాయనాలతో పాటు. దాంట్లోకి పువ్వులు ఇలా నల్లలు ఎర్రలు రెండు కలిపి తాడు కట్టేస్తామండి, ఐదు పూసలు. ఇవేమో అట్ల వాయనంకి ఉండ్రాళ్ళ వాయనంకి దారాలు, జాకెట్ ముక్క, వక్క, తర్వాత షాంపూ ప్యాకెట్, నూనె ప్యాకెట్, కోను. ఈ మూడు ముందు రోజు ఇంటికెళ్ళి ఇచ్చి వాయనం ఎవరైతే తీసుకుంటున్నారో వాళ్ళ ఇంటికెళ్ళి ఇవి ఇచ్చి వాయనం అందుకోవాలని చెప్తారండి. కానీ మాకు అందరూ వేరే ఊరు కాబట్టి మేము ఇలా కవర్లలో వేసాము. పసుపు కుంకుమ ప్యాకెట్లు, ఆకులు, తమలపాకులు అండి. ఇక్కడ మేము తమలపాకులు నాలుగు నాలుగు ఆకులను అయితే వేసాము కవర్లలో. ఇక్కడ పళ్ళు మేము బత్తాయికాయలు తీసుకొని వచ్చామండి. బత్తాయికాయలు, గాజులు. మామూలుగా పసుపు పెడితేనే ముత్తైదులు గాజులు ఇస్తాం కదండి, కానీ మనం ఇంత పెద్ద నోము చేసుకుంటున్నప్పుడు గాజులు ఇవ్వకపోతే ఎలా అండి? గాజులు కూడా. ఈ కోన్ ఇందాక చెప్పే కదండి, కోన్ కూడా దీంట్లో వేసేస్తున్నాము. చిల్లర డబ్బులు కూడా వేయాలండి కవర్లలో. ఇలా ఇందాక పూసలని చెప్పే కదండి, నల్లలు, ఇలా మూడు నల్లలు రెండు ఎర్ర పూసల్ని మొత్తంని కలిపి దారంతో కట్టేసామండి. ఇలా దారంలో కట్టేసి పక్కన పెట్టేసుకున్నాం అన్నీ. ఇప్పుడు ఒక కవర్ తీసుకొని దాంట్లోకి ఇప్పుడు చూపించినవన్నీ వేసుకోవాలండి. ఉండ్రాళ్ళ తద్దకు వాయనం ఇస్తున్నట్లయితే ఉండ్రాళ్ళ తద్దది దారం వేసుకోవాలి. తర్వాత రెండు జాకెట్ ముక్కలు, ఒక వక్క పెట్టాలి. తర్వాత షాంపూ ప్యాకెట్ ఒకటి, అలాగే కొబ్బరి నూనె ప్యాకెట్ కూడా ఒకటి, పసుపు కుంకుమ ప్యాకెట్ ఒకటి. ఇక్కడ తమలపాకుల్ని నాలుగు వేస్తున్నానండి. నాలుగు తమలపాకుల్ని చూడండి, ఇలా నాలుగు తమలపాకులు వేసి తర్వాత రెండు పళ్ళను వేస్తున్నాను. అట్ల తద్ది వాయనంకైనా ఉండ్రాళ్ళ తద్ది వాయనంకైనా ఇప్పుడు చూపించినవన్నీ వేస్తామండి. ఒక దారాలే అండి మార్పు. తర్వాత నాలుగు గాజుల్ని వేస్తున్నాను. ఇలా నాలుగు గాజులు వేసిన తర్వాత ఒక కోన్ని కూడా వేస్తున్నానండి. చిల్లర డబ్బులు ఒక కాయిన్ వేస్తామండి. ఏ కాయిన్ అయినా కానీ, వన్ రూపీ కాయిన్ అయినా టూ రూపీస్ కాయిన్ అయినా ఏదైనా వేస్తాము. తర్వాత ఒక ఫ్లవర్ వేస్తామండి. గౌరీదేవికి రెడ్ కలర్ అంటే ఇష్టం కాబట్టి చాలామంది రెడ్ కలర్ వేస్తారండి. తర్వాత నల్లలు గుచ్చింది ఉంది కదా, అది కూడా వేసి ముడి వేసి ఒక పక్కన పెట్టేసుకోవాలండి ఈ కవర్లన్నీ. అట్ల వాయనంకి కూడా ఇలాగే వేసుకోవాలి, కాకపోతే అట్ల వాయనం దారం వేసుకోవాలి. తర్వాత వాయనం ఇచ్చేటప్పుడు ప్లేట్లోకి కావాల్సినవి పసుపు, కుంకుమ, గంధము, అలాగే పన్నీరు వేస్తారు కదండి, పన్నీరు, అలాగే పూలు, ఇవన్నీ అక్షింతలు, ఇవన్నీ ఒక ప్లేట్లో పెట్టుకొని పక్కన పెట్టేసుకున్నాము. ఇప్పుడు బెల్లంని చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకోవాలండి, మీడియం సైజ్వి. ఈ బెల్లం ఎందుకు అంటే అట్ల వాయినాల్లోకి బెల్లం ఇస్తామండి. ఇలాగా పన్నెండు ముక్కలనైతే కట్ చేసి ఒక కవర్లో వేసి పెట్టుకున్నామండి, హడావిడి లేకుండా ఉంటుందనేసి. ఇలాగా మొత్తంని ప్రిపేర్ చేసుకొని పక్కన పెట్టేసుకున్న తర్వాత ఇప్పుడు మేము వాయినాల్ని సర్దుతున్నామండి. ఈ అట్లు వచ్చేసి ఒక్కొక్కరికి పదకొండు అట్లని పెట్టాలండి. ఒక్కొక్క వాయనంలో పదకొండు పదకొండు అట్లు రావాలి. ఇట్లాగా పన్నెండు వాయనాల్ని పెట్టుకోవాలి. ఇలా అన్ని వాయనాలు పెట్టేసుకున్న తర్వాత దానిపైన ఒక బెల్లం ముక్క, అలాగే అట్ల వాయనం దారం ఉంది కదండి, ఆ దారంని పెట్టుకోవాలి. ఇక్కడ పదకొండు వాయనాల్ని పెట్టుకోవాలి. లోపల గౌరీదేవి దగ్గర దేవుడి గూట్లో అక్కడ ఒక వాయనంని పెట్టుకోవాలి. ఇప్పుడు ఇవి అయితే ఉండ్రాళ్ళ తద్ది వాయనాలండి. ఉండ్రాళ్ళ తద్ది వాయనంలోకి దీంట్లోకి మూడు పూర్ణాలు రెండు గారెల్ని పెట్టుకోవాలి. ఇలా పెట్టుకొని ఉండ్రాళ్ళ వాయనం దారం కూడా పెట్టేసి దాంట్లోకి తాంబూలం కవర్ కూడా పెట్టుకోవాలి. ఇలాగా ఆరు వాయనాల్ని పెట్టుకోవాలి. ఐదేమో ముత్తైదువులకి, ఒకటేమో గౌరీదేవికి. ఇక్కడ రెండు రెండు వాయనాలండి. ఇక్కడ మా పెద్దత్తయ్య గారు మా అత్తయ్య గారు ఇద్దరు వాయనాలు తీర్చుకుంటున్నారు కాబట్టి మేము రెండు సెట్లు పెట్టాము. దేవుడికి నైవేద్యం కోసం పొంగలి, వడపప్పు, పానకం అవి ఇంట్లోనే చేసుకోవాలండి. వచ్చిన వాళ్ళందరికీ బ్రేక్ఫాస్ట్ అరేంజ్ చేసాము. బ్రేక్ఫాస్ట్లో ఇడ్లీ, వడ, వెన్పొంగల్, చట్నీ, అల్లం చట్నీ, సాంబార్ని పెట్టామండి. దాంతోపాటు ఫిల్టర్ కాఫీని కూడా పెట్టాము.
ఈ వాయినాలు అనేవి ఇంటి తీరుంటేనే చేసుకోవాలండి, లేకపోతే చేసుకోకూడదు ఈ వాయినాలు.
సో ఇదండి ఇవాల్టి వీడియో. ఇదైతే ఎలా ప్రిపేర్ చేసుకున్నాము ఏంటి అనేది ఈ వీడియోలో చూశారు కదా. మిగతావి ఎలా పూజ ఎలా చేసుకోవాలి, వాయినాలు ఎలా ఇవ్వాలి అనేది నెక్స్ట్ వీడియోలో చూపిస్తానండి. ఈ వీడియోలోనే పెడితే లెంత్ ఎక్కువైపోతుందని పార్ట్ టూకి చేశానండి. ఈ వీడియో కానీ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి.